నమస్కారం. Ratnalahari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను వింజమూరి లత. రెండో పెళ్లి చేసుకోవడం అవసరమా? మీకు రెండో పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా? ఈ విషయం గురించి ఈరోజు తెలుసుకుందాం. పెళ్లికి ముందు తండ్రి, పెళ్లి తర్వాత భర్త సరైన వారు దొరకకపోతే అమ్మాయి అనాథతో సమానం. ఇది మంచి కోసం రాస్తున్న సమాధానం. వివాహ వ్యవస్థలో కొన్ని సందర్భాలు కొన్ని అనుకున్న విధంగా జరగకపోవచ్చు. కాబట్టి కొన్ని ఊహించిన సంఘటనలు కూడా ఉంటాయి. దానికోసం బాధపడుతూ ఉంటాం. రెండో పెళ్లి చేసుకోవడంలో తప్పనిసరిగా గుర్తించవలసిన షరతు ధర్మపత్నిని వదిలివేయకూడదు అన్న శాస్త్ర ప్రమాణం. పెళ్లి చేసేటప్పుడు మంత్రాలు చదువుతారు పండితులు. కర్మేణ వాచేన నాతిచరామి అని. అంటే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా నేను నీ చేతిని విడవను అని భర్త భార్యతోటి, భార్య భర్తతోటి చెప్పినట్టుగా చెప్పిస్తారు. ఇది నిజ జీవితంలో సరిచేసుకోవాల్సినది, చాలామంది అనుసరించాలని ఈ భావనతో చెప్తున్నాను నేను. వివాహం జరిగినప్పుడు లేదా కొన్ని కొన్ని సందర్భాలలో భార్యాభర్తలకి తరచూ మనస్పర్ధలు మరియు మానసికమైనటువంటి ప్రశాంతత లేకపోవడం జరుగుతూ ఉంటుంది. అది ప్రతి ఇంట్లోనూ కామన్గా ఉండే విషయం. ప్రతి ఎక్కడో అక్కడ భార్యాభర్తలకు మనస్పర్ధలను రావడం సహజం. అయితే అలాంటి మనస్పర్ధలు వచ్చినప్పుడు వాటిని ఏ విధంగా అధిగమించవచ్చు అన్నది ఒకసారి చూద్దాం. తిథులను ప్రామాణికంగా తీసుకుని ప్రతి ఒక్క గుడులలో నవమి రోజున సీతారాముల కళ్యాణం జరుగుతుంది. అలాంటి సందర్భంలో భార్యాభర్తలకు గొడవలు ఉన్నవారు ఆ ఉత్సవం నందు దంపతులుగా కూర్చుని వివాహం చేయడం వలన వారి యొక్క స్థితి మెరుగుపడుతుంది. దీనికి ప్రత్యక్ష ప్రత్యక్ష సాక్ష్యం నా జీవితంలో చాలా చూశాను. చాలామంది ఇలా చేసుకుని మళ్ళీ వాళ్ళ జీవితాన్ని సాఫీగా సుఖవంతంగా ఉన్ చేసుకున్న వాళ్ళని చాలామందిని చూశాను. అలాగే తిరుపతి కళ్యాణంలో వెంకటేశ్వర స్వామివారి వద్ద కళ్యాణంలో పాల్గొని స్వామివారి ముందు మరలా వివాహం చేసుకోవడం వల్ల వివాహ వ్యవస్థ పటిష్టమవుతుంది. ఇది కూడా నేను చాలామందిని చూసి చెబుతున్న విషయం.
గమనిక ఏమిటంటే, మనిషికి వివాహ వ్యవస్థ పట్ల, భాగస్వామి పట్ల, జీవితం పట్ల సరైన దృక్పథం లేనప్పుడు ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నా బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది. ఎదుటివారి జీవితం కాబట్టి ఒక పెళ్లితో బంధాలను గౌరవిద్దాం. అంతగా రెండో పెళ్లి కావాలి అనుకుంటే అరవై సంవత్సరాలు నిండిన తర్వాత షష్ఠి పూర్తి చేసుకుని సంతోషిద్దాం, సరేనా? మోజు తీరగానే పక్కకు పడేసేది కాదు మాంగళ్య బలం అంటే. ముసలోళ్ళయ్యారు అని మూలన పడేసేది కాదు మూడుముళ్ళ బంధం అంటే. మనసుతో నడుచుకుని ముడిపడిపోతున్న మాంగళ్య బంధం ముందు సాటిరాదు వేరే బంధం ఏది. సనాతన ధర్మానికి స్త్రీలకు విడదీయలేని సంబంధం ఉంది కాబట్టి స్త్రీలను గౌరవిద్దాం. వారిని మన జీవితాల్లోకి ఆహ్వానించి మనం మనసు మందిరంలో ప్రత్యేకంగా చూద్దాం. బహుభార్యత్వం అనేది మన యొక్క ఆచారం కాదని గుర్తిద్దాం. శ్రీమాత్రే నమః. ఇంతవరకు నా మాటలు విన్న మీకందరికీ నా ధన్యవాదాలు. రత్నలహరి ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆశీర్వదించండి, ఆహ్వానించండి. ఉంటాను మరి. వింజమూరి లత.